అందరికీ నమస్కారం. Bhakti Bharati ఛానల్కి స్వాగతం. నేను మీ అపర్ణ. ఈరోజు మనతో పాటు ప్రణవానంద్ దాస్ గురూజీ ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి. హరే కృష్ణ.
ఎలా ఉన్నారు?
బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
నేను కూడా చాలా బాగున్నాను.
చాలా సంతోషం.
గురుగారు, మీరు ఆల్రెడీ అందరితో అన్ని విషయాలు చెప్పేశారు. యంగ్ జనరేషన్స్ని భగవంతుడి వైపు తీసుకెళ్లడంలో మీరు ముఖ్య పాత్ర వహిస్తున్నారు. ముఖ్యంగా మన తెలుగు ప్రజలకి ఎన్నో విషయాలను సులభంగా చెబుతూ. అయితే నాకు కొన్ని ప్రశ్నలు ఉన్నాయి గురువుగారు. బహుశా ఇది కొంచెం డేరింగ్ క్వశ్చన్ ఏమో, క్షమించండి ఇలా అడుగుతున్నానని మొదటి ప్రశ్నే. కాకపోతే కృష్ణుడు గృహస్థాశ్రమంలో ఉండే చూపించాడు కదా జీవన విధానాన్ని. మరి అటువంటప్పుడు మీరందరూ కూడా ఇలా సన్యాసం వైపు వెళ్ళటానికి కారణం ఏంటి?
భగవంతుడు గృహస్థాశ్రమాన్ని పరిపాలన చేశారు ఒక ఐడియల్ గృహస్థగా. అటు రామచంద్రుని చూసినా సరే, ఇటు కృష్ణచంద్రుని చూసినా సరే, ఇద్దరు బోత్ ఐడియల్ గృహస్థాస్. అయితే గృహస్థ మార్గంలో వెళ్ళకపోతే భగవంతుడు దక్కడు అని కాదండి. మీకు ఒక విషయం చెప్తే, ఇస్కాన్ యాజ్ అ సొసైటీ తీసుకుంటే గౌడీయ వైష్ణవ సాంప్రదాయాన్ని ఏదైతే అనుసరిస్తూ మా ఆర్గనైజేషన్ ఉందో 99.9% గృహస్థాస్, ఓన్లీ 1% మాత్రమే మాలా సాధువులు ఉన్నారు అక్కడ.
రైట్.
ఇది చాలామందికి తెలియదు. చాలామంది అనుకుంటారు ఇస్కాన్ అంటే బ్రహ్మచారులు అనుకుంటారు, కానీ అలా కాదు. ఇస్కాన్ is 99.9% గృహస్థాస్, ఓన్లీ 1% బ్రహ్మచారీస్.
ఓకే.
అయితే రెండు మార్గాలలో కూడా ద్వాదశ మహాజనుల గురించి చెప్తారు భాగవతంలో. అందులో చాలామంది కూడా గృహస్థులే. చేతుల పైన లెక్క పెట్టచ్చు, చతుష్కుమారులు, నారదుడు, శుకదేవ గోస్వామి, వీళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ గృహస్థాశ్రమంలో ఉన్నవాళ్ళు. కాబట్టి ఏ ఆశ్రమంలో ఉన్నాము అన్న దాన్ని బట్టి కాదండి మన భక్తి ముందుకెళ్ళేది. ఎక్కడున్నా ఎంత సిన్సియర్గా ఉన్నాము, how true we are to our ashrama. కాబట్టి అది కానీ మనం ఉందనుకోండి, బ్రహ్మచారిగా నేనుంటున్న బ్రహ్మచారి యొక్క ధర్మం ఏదైతే భగవంతుడు భగవద్గీతలు చెప్పారో, శాస్త్రాధ్యయన, తపస్సు, ఆచరణ, భగవత్ ప్రచారం, ఇవి చేసామనుకోండి, we can reach God. ఒక గృహస్థుగా దానం, ధర్మం, అందరి కుటుంబ సభ్యులతో కలిసి భగవదారాధన, 10 మందికి ఆచార్యుల దగ్గర నుంచి మంచి తెలుసుకోవటం, ఎవరైతే ధర్మ మార్గంలో ముందుకెళ్తున్నారో వాళ్ళకి ఒక హెల్ప్ చేయటం, it may be financially, it may be ఒక ఆపర్చునిటీని ఇచ్చి, it may be encouragement చేస్తూ ఏదైనా సరే. సో that is గృహస్థ ధర్మం. ఎవరు ఎవరు వాళ్ళ వాళ్ళ ధర్మాన్ని బాగా ఆచరిస్తే వాళ్ళు భగవంతుడిని చేరుకోవచ్చు.
రైట్.
పర్సనల్గా మరి గృహస్థాశ్రమంలో భగవంతుడిని చేరుకోవచ్చు అని అంటున్న మీరే ఎందుకు గృహస్థాశ్రమంలో లేరు అని చాలా మంది అడుగుతారు నన్ను ప్రశ్న.
కరెక్ట్. నా ప్రశ్న కూడా యాక్చువల్లీ ఇంకా అదే.
అయితే everybody has a specific nature. So మాకు చిన్నప్పటి నుంచి కూడా మాకు మనసులో ఒక చాలా దృఢ నిశ్చయంగా ఉండింది, మేము సన్యాసం వైపు వెళ్ళాలి, ఒక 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 డెడికేటెడ్ లైఫ్ జీవించాలి. మాకేంటంటే అండి, మాకుండే ఒక సంకల్పం అనుకోండి, లేదా మాకుండే ఒక డిజైర్ అనుకోండి, 24/7 కృష్ణుడికే ఇవ్వాలి, ఇంకా there should be no other distraction అని మా మనసులో ఉండింది అనమాట.
ఓకే.
సో ఇప్పుడు దానికోసం చేయాలి అని అంటే మనం ఈ మార్గంలోకి రావాలి కాబట్టి ఇలా మేము మా మార్గాన్ని చూస్ చేసుకున్నాం.
So
We want no distractions.